నారదుని వినోద కథలు. నారదుడు గంధర్వులకు శాపమిచ్చుట. కుబేరపుత్రులైన నలకుబార మణిగ్రీవులు దేవతలు సంతతికి చెందినవారు. వారికొకనాడు ధనమదం చేత సురాపానాలకు లోనైరి. స్త్రీ విషయాలలో పరాచకాలు ఆడుకుంటున్నారు. తమ తండ్రి సాక్షాత్తు శివునికి స్నేహితుడు, ధనాధిపతి కావడం వల్ల వారి గర్వం ఎంత మితిమీరిపోయిందంటే సాధు సత్పురుషులను, ముని శ్రేష్ఠులను సైతం అగౌరవపరచడమేంతగా ఒకనాటికి కాకున్నా ఒకనాటికైనా వాళ్ళు మారకపోతారా అని దేవతలు ఉపేక్షించి ఊరుకున్నారు. అది వారికి మరింత విచ్చలవిడితనాన్ని ప్రసాదించినట్లయింది. ఆ రోజు కూడా అప్పటిలాగే సురాపానం చేసి కామపరవశులై పశుప్రాయులై అప్సరకాంతులతో ఉద్యానవనంలో దిగంబరంగా జలక్రీడలాడుతూ విహరించసాగారు. ఆ ధనాధిపతి పుత్రులు నారదమహర్షిని రాకను గమనించి వాళ్ళు తప్పుకుని ఉండవలసింది. అలా చెయ్యకపోగా ఆయనను పరిహసిస్తూ పైగా నిరసిస్తూ అతిశాంత స్వభావానికి ఆగ్రహం తెప్పించేలా ప్రవర్తించారు ఆ గంధర్వపుత్రులు. కలవానికి సుతులు మనుచును కలకంటులు తోడగూడి కానరులు పరులం కలలోనైనను వీరికి గలక్రొవ్వడగించి బంధు కలుపుటకు మెప్పున్. ఈ సృష్టిలో సహజంగానే ధనికులు పుత్రుల్లో కొవ్వు అధికం, చిన్న పెద్ద అంతరం చూసుకోకుండా వ్యవహరిస్తూ సుందరాంగులతో కూడా సుఖిస్తూ ఎంత గొప్పవారినైనా లక్ష్యపెట్టిన వీరికి ఎంత కావరం కూడి సుఖిస్తూ వీరి మనస్సులు మళ్లించి జ్ఞానమార్గానికి వీళ్ళని మళ్లింపచేయడం మంచిది అనుకున్నాడు నారదుడు. నిజానికి నారదుడు కలిగించింది ఆగ్రహం కానే కాదు, అనుగ్రహమే. నలకుబారమణి గ్రీవులు దేవతలు కదా, వారి దేవత్వం ఈ మదోన్మత్తంతో పూర్తిగా వ్యర్థమైపోతుందని ఆయన బాధ. కనుకనే వారిని జ్ఞాన మార్గానికి మళ్లించదలిచాడు. ఆయన హృదయంలో సర్వభూత సమ్ముడైన పరమాత్ముడున్నాడు. అట్టి మహానుభావుడు దండన విధించినప్పటికీ అది ఉపకారంగానే పరిణమిస్తుంది వారికి. ఆయన లోకంలో సహజంగా దేవతలు ఇట్లా ప్రవర్తిస్తారని భావించే తీరుకు భిన్నంగా ప్రవర్తించారు వీరు. కనుక మీరు 100 దివ్య సంవత్సరములు భూలోకంలో మద్ది చెట్లు అయి పడి ఉండండి అని శాపం ఇచ్చాడు. మహర్షి శాపం ఇచ్చగానే తామెంత దిగంబర స్థితిలో ఉన్నది వారికి తెలిసి రాలేదు. ఇక అప్పుడు వగచి ఏ ప్రయోజనం లేదు.
తమ తప్పు మన్నించమని వేడుకున్నారు. నారదుడు అంతలోనే శాంతచిత్తుడై ఆయనకు ఆ గంధర్వపుత్రులతో వైరమేమీ లేదు కదా! అమర్యాదకర ప్రవర్తనను ఆదిలోనే త్రుంచి దేవతలందరికీ మార్గదర్శులుగా ప్రవర్తించాలన్నదే ఆయన ఆలోచన. ఈ రోజున తనను అవమానించిన వారు రేపు మరొక మహాత్ముని అవమానించరని నమ్మకమేమిటి అనే భావన వల్లనే ఆయన శపించడం జరిగింది కుబేరపుత్రుల్ని. ప్రసన్నతతో నారదుడు ఇలా అన్నాడు. మిమ్మల్ని శపించవలసి వచ్చినందుకు నేను చింతిస్తున్నాను. విష్ణువు ద్వాపరయుగాన శ్రీకృష్ణునిగా అవతరించే తరుణంలో శాపవిముక్తులై పునర్దేవస్వరూపులు నారాయణ భక్తులు అయి సురలోకం చేరుకోగలరు అని వారిని దీవించాడు. నిజంగానే ఆయన వారిని శపించినందుకు పరితపించాడు. మహాత్ముల మానసం ఈ రీతిగానే ఉంటుంది. శాపవిమోచన రీతి చేసినప్పటికీ తన వాక్కులు యథార్థం కావడమెలా? తానే అనుగ్రహించినందుకు పరితాపంతో దేవతల జాతివారైన ఉండి అనుచితంగా ప్రవర్తించినందుకు కుబేరపుత్రుల పట్ల జాలితోనూ వాళ్లను అనుగ్రహించవలసి వచ్చిందిగా పరమాత్మను వేడుకుంటూ సాగిపోయాడు నారదుడు. ఇంతలో బ్రహ్మవాక్యం అతనికి చెవిని వినపడింది. నారద, నీ ఆత్మ శాంతికి బదరికాశ్రమనే తగిన చోటు. అక్కడికి వెళితే నువ్వు ప్రశాంతత మనస్కుడు అవుతావు. కుబేరపుత్రులను శపించిన కారణాన్ని నీవు విచారించకు. అది వారికి శాపం కాదు, మహోత్కరమైన వరం అవుతుంది. వారికి భగవద్దర్శన భాగ్యం కలుగుతుంది. నువ్వు నిశ్చింతంగా ఉండు అని ఆ మాటలు వినిపించేసరికి నారదుడు సంతోషంతో బదరికాశ్రమానికి చేరుకున్నారు. బదరీనారాయణ నారదునికి ఇష్టదైవం గురుదేవుడు కదా. తండ్రి, నీ ప్రేరణతో నేను పలికిన పలుకులు నిజం చెయ్యి, మణిగ్రీవ నలకుమారులను అనుగ్రహించు అని ప్రార్థించాడు నారదుడు. పుణ్యపురుషులకు ఆగ్రహం కలిగితే వారు మహాబాధను అనుభవిస్తారు. తమ కోపానికి గురైన వారిని శపించవలసి వచ్చినందుకు వ్యధ చెందుతారు. అంతేకాదు, అటువంటి ఆగ్రహం తమకు కలిగించినందుకు భీతితో వణికి భగవంతుని క్షమాపణ కూడా చెప్పుకుంటారు. నారద మహర్షి శాప ప్రభావం వల్ల నలకుబేర మణిగ్రీవులు మద్ది చెట్లుగా పుట్టారు. ఆ ప్రదేశాన కొంతకాలం గోకులం వెలిసింది. ఆ చెట్లు ఉన్న ప్రదేశమే నందుని ఇంట పెరడు అయ్యింది. అదంతా భగవంతుని లీల మరి. భగవానుడు తన మాటైన ఏ పరిస్థితిలోనైనా మారతాడేమో కానీ తన భక్తునికి మాటను తప్పకుండా నిజం చేస్తాడని ఎన్నో ఉదాహరణల్లో ఇదొకటి. ద్వాపరయుగంలో వసుదేవుడి నింట పుట్టినందున నందుని ఇంట పెరుగుతున్నాడు చిన్ని కృష్ణుడు. ఆ బాలుని అల్లరికి తాళలేని నందపత్ని యశోద శ్రీకృష్ణుని నడుమునికి ఒక రోటిని కట్టడం, ఆ చిన్ని కృష్ణుడు ఆ రోలుని ఈడ్చుకుంటూ పెరట్లోకి రావడం జరిగాయి.
ఆ రెండు మద్ది చెట్లు అప్పటికి 100 దివ్య సంవత్సరములు పూర్తి చేసుకున్నాయి. రోటికి కట్టిన కృష్ణుడు యువతలు వచ్చినా అది ఆ చెట్ల మధ్య ఇరుక్కుని ఎంతకూ రాకపోవడంతో కృష్ణుడు దాన్ని బలంగా లాగేసరికి రోలు రాపిడికి ఆ చెట్లు రెండు పిడుగులు పడేంత శబ్దం చేస్తూ నేలపై కూలిపోయాయి. అది చూసి బాల్య సహజమైన చాపల్యంతో కృష్ణుడు నవ్వుతూ ఉండగా ఆ చెట్ల మధ్య మొదళ్ళలో నుంచి దివ్యకాంతులు వెదజల్లుతూ ఇద్దరు దివ్యపురుషులు ప్రత్యక్షమయ్యారు. ఆ ఇద్దరే మణిగ్రీవ నలకుబారులు. వారిద్దరినీ శ్రీకృష్ణుడు వేళ్లతో స్తుతించి విష్ణుభక్తి లగ్నతను వరంగా పొంది అంతర్ధానమయ్యారు. గంధర్వులారా, ధనకామ మదాంధులైన మహాపురుషుని పట్ల అనుచితంగా ప్రవర్తించిన మీకు నారదముని ఆగ్రహంతోనే జ్ఞాన మార్గం చూపారు. ఇక నుంచి ఎలాంటి దోషాలకు తావివ్వక లోక కళ్యాణకారకులై వ్యవహరించుదురుగాక అని శ్రీహరి వారికిచ్చిన అనతిని అప్పటి నుంచి పాటించసాగారు కుబేరపుత్రులు. జై శ్రీరామ్.